మన భారతదేశానికి స్వతంత్రం 1947లో వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా మనం ఎన్నో క్రైసిస్ని ఎదుర్కొన్నాం. దాదాపు 1969 వరకు ఇండియాలో it was Congress dominated politics. ఆ తర్వాత మల్టీ పార్టీ సిస్టమ్ రావటం, కోalition గవర్నమెంట్ ఫామ్ అవ్వటం, అన్ని ప్రాంతీయ పార్టీలకు కూడా నేషనల్ లెవెల్లో ఒక వాయిస్ రావటం. When it comes to Andhra Pradesh 1983లో first time ఒక సినిమా నటుడు పార్టీ పెట్టడము, that has led to the Telugu వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ అనే ఎజెండా మీద పార్టీ పెట్టడము, ఆ తర్వాత పాలిటికల్ ప్లాట్ఫామ్ మారటం, it was all happening across the politics. కాకపోతే ఇప్పుడు భారతదేశంలో జరుగుతున్న క్రైసిస్ ప్రపంచ దేశాల మధ్య మన భారతదేశం తల దించుకునేలా ఉందన్నది నా అభిప్రాయం. నేను చిన్నగా ఉన్నప్పుడు గోడల మీద రాసేవాళ్ళండి, హిందువునని గర్వించు, హిందూగా జీవించు అని. ఆ రోజు నాకు అర్థం కాలేదు ఈ స్టేట్మెంట్ మన దేశపు ప్రజాస్వామ్య వ్యవస్థను కూల్చేస్తుంది అని. ఒక మతానికి సమస్య వచ్చింది అని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ చెప్పడం మొదలు పెట్టారు అంటే మనం దాన్ని ఎలా చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటే, ఈ section of people they are going to harm the democracy. నిజానికి మతానికి సమస్య రాదండి, ఎందుకంటే ఈ దేశంలో హిందూ ధర్మాన్ని దాదాపు 4-5 వేల సంవత్సరాల నుంచి పాటిస్తూ ఉన్నారు. సడన్గా ఇప్పుడు ఎవడో ఒక పరదేశీయుడు వచ్చి, ఒక బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు పరిపాలించి ముస్లిం రూల్ కింద మన దేశం 1000 సంవత్సరాలు పరిపాలించబడితే కూడా ఇవాళకి మన దేశంలో hardly 15 to 18% of people were only influenced by these religions and rest of the people are Hindus. ఆ హిందూయిజం ఆ 15 to 18% కూడా హిందూ మతంలో కొంతమంది స్వార్థపరులు తమ ఉనికి కోసం తీసుకొచ్చిన బ్యాడ్ ప్రాక్టీసెస్ వల్ల వేరే మతాలకి పోయారు. కానీ అదర్వైజ్ మన హిందూ ధర్మం అనేది ఒక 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 ఐరన్ వాల్స్తో కట్టబడిన ఒక నగరం లాంటిది. అటువంటి హిందూ ధర్మానికి సమస్య వచ్చింది అని చెప్పి కొంతమంది మతపరమైన కలహాలను సృష్టించడానికి ఎప్పుడైతే సమాజంలో ప్రయత్నం చేస్తారో ఖచ్చితంగా ఆ ప్రజాస్వామ్యం దెబ్బతింటుంది అన్నది నా ఉద్దేశం. ఇప్పుడు అది కళ్ళ ముందర కనబడుతుంది. రాహుల్ గాంధీ అనేవాడు వచ్చి హైడ్రోజన్ బాంబు వేసినాను, మన దేశంలో ఓట్లు కొల్లగొట్టబడుతున్నాయి, ఎలక్షన్ కమిషన్ ఇందులో భాగంగా ఉంది అని టీవీ ముందరకు వచ్చి చెప్తా ఉన్నాడు. But the truth is it's happening from long back. ఎప్పుడైతే మతం పేరు మీద రాజకీయాలు మొదలయ్యాయో, ఎప్పుడైతే మతాన్ని మనం ఇష్టపడుతూ ఆ మతాన్ని ఒక పార్టీకి అంటించి ఆ పార్టీ మన దేశంలో ఉంటేనే మన మతం కాపాడబడుతుంది అని మనం నమ్ముతున్నామో, ఖచ్చితంగా అటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యానికి విఘాతం కలుగుతుంది. Election commission article 364 of Indian constitution deals with election commission. మన దేశంలో ఎలక్షన్ కమిషనర్ అనేవాడు ప్రెసిడెంట్ అపాయింట్ చేయబడతాడు. కాకపోతే ఈ రోజుకు మన దేశంలో ఎలక్షన్ కమిషనర్కి ఎటువంటి క్వాలిఫికేషన్ ఉండాలి అని చెప్పి కాన్స్టిట్యూషన్లో ఎటువంటి డైరెక్షన్స్ లేవు.
ఇవాల్టికి ఎలక్షన్ కమిషనర్ ఎన్ని సంవత్సరాలు పనిచేయాలి అనే డైరెక్షన్ కాన్స్టిట్యూషన్లో లేదు. ఎస్, there is 65 సంవత్సరాలు లేదా 6 సంవత్సరాలు. అంటే 6 సంవత్సరాలు ఎలక్షన్ కమిషనర్గా పనిచేయచ్చు, లేదా తనకు 65 సంవత్సరాల వయసు వచ్చేదాకా ఎలక్షన్ కమిషనర్గా పనిచేయచ్చు. ఎలక్షన్ కమిషనర్గా రిటైర్ అయిన తర్వాత గవర్నమెంట్లో వేరే ఏదైనా జాబ్ చేయొచ్చా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అతన్ని వేరే పొజిషన్లో అపాయింట్ చేయొచ్చా అనే ఒక క్లారిఫికేషన్ కూడా ఇండియన్ కాన్స్టిట్యూషన్లో లేదు. ఒక నిజంగా ఒక పార్టీకి రాజ్యాంగ పరంగా రాజ్యాంగం పట్ల ఒక నిజాయితీతనం ఉండుంటే ఖచ్చితంగా ఒక ఎలక్షన్ కమిషనర్గా ఒక పనిచేసిన వ్యక్తిని మళ్ళీ తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తన సర్వీసెస్లో తీసుకోకూడదు. లేదా ఆ పర్టికులర్ వ్యక్తి పార్లమెంట్లో మళ్ళీ ఏదో ఒక పార్టీ తరఫున, ఎస్పెషల్లీ అధికార పార్టీకి తరఫున ఏదో ఒక పార్లమెంట్ స్థానానికి పోటీ చేసి, లేదా రాజ్యసభలో అదే మనిషి ఆ ఎలక్షన్ కమిషనర్ రాజ్యసభలో కనపడతాడు మనకు, లేదా లోక్సభలో కనపడతాడు, లేదా పార్లమెంట్లో ఏదో చాట కనపడతాడు. అంటే ఆ ఎలక్షన్ కమిషనర్ ఏం డ్యామేజ్ చేస్తాడో ఆ ఎలక్షన్ కమిషనర్ టర్మ్ అయిపోయిన తర్వాత పార్లమెంట్లో ఆ వ్యక్తి కనపడిన తర్వాత, ఆహా వీడు ఒక 5 సంవత్సరాల క్రితం మన దేశంలో ఎలక్షన్ కమిషనర్గా చేశాడు అంటే ఈ పార్టీతో కొల్యూడయ్యి ఈ దేశ రాజ్యాంగ వ్యవస్థను లేదా ఈ దేశ ప్రజాస్వామ్య వ్యవస్థను విఘాతం కలిగించాడు, నాశనం చేశాడు. ఆ రోజు నా ఓటు గల్లంత అవడానికి కారణం ఈ పలానా వ్యక్తి ఎలక్షన్ కమిషనర్గా ఆ రోజు అక్కడ కూర్చోవడం వల్లే అన్ను తెలుసుకునే టయానికి రాజ్యాంగ ఉల్లంఘన జరిగిపోయి ప్రజాస్వామ్యం చచ్చిపోతుంది. సో ఏ పార్టీలైనా సరే, కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా సరే, రాజ్యాంగంలో కొన్ని మార్పులు చేయాల్సిన బాధ్యత ఉంది. కాలానుగుణంగా ట్రాన్స్పరెన్సీని తీసుకొచ్చే విధంగా, దేశానికి ఒక రెస్పాన్సిబుల్ లేదా ఆన్సరబుల్గా ఉండే విధంగా మీరు రాజ్యాంగ సంస్కరణలు తీసుకురావాలి. కాంగ్రెస్ దాదాపు 2004 దాకా కాంగ్రెస్ అధికారం చలాయించి, 2014 దాకా కాంగ్రెస్ దేశవ్యాప్తంగా అధికారం చలాయించింది పలు దఫాలుగా. మరి అటువంటి టైంలో రాజ్యాంగ సంస్కరణలు తీసుకొచ్చి ఎలక్షన్ కమిషనర్కి కొన్ని రూల్స్ విధించి ఈ ఎలక్షన్ కమిషనర్ ఎలక్షన్ కమిషన్ పదవి చేపట్టిన తర్వాత లేదా అతని టర్మ్ అయిపోయిన తర్వాత ఈ పనులు చేయడానికి అనర్హుడు అని రాజ్యాంగంలో మార్పులు తీసుకొచ్చారా? ఈరోజు మీరు రోడ్డెక్కి ఓట్లు కొల్లగొట్టబడుతున్నాయంటే ఈ సమస్యలో మీరు కూడా భాగం కాదా? ఈ దేశము 90% సెంటర్లో కాంగ్రెస్చే పాలించబడింది. మేబీ 80% అనుకుందాం. ఈ 20% బీజేపీచే పాలించబడుతుంది. మీరు ఆ రోజు మీ చేతిలో ఉన్న వ్యవస్థలను నిర్వీర్యం చేయటము, ఆ తర్వాత బీజేపీ వచ్చి మతతత్వ రాజకీయాలు వాడి ఇవాళ వ్యవస్థల్ని చేతిలోకి తీసుకోవడం జరిగింది. సెంటర్లో ఏమో మీరు వ్యతిరేకిస్తారు, స్టేట్లో ఏమో కలిసి ఉంటారు. ఏమన్నంటే రాజకీయం అంటారు. వ్యక్తిత్వం, నిజాయితీ, ఒక సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ ఐడెంటిటీ అనేది ఒక పార్టీకి ఉండాలి, ఒక పార్టీ వ్యవస్థకు. రాజకీయం పేరుతో పింపు పనులన్నీ చేసి ఇవాళ రోడ్డెక్కి ప్రజాస్వామ్యం నాశనం అయిపోతుంది, బ్రెజిలియన్ మోడల్. అవును, మీరు చేసిన దుర్మార్గం వల్ల ఇవాళ బ్రెజిలియన్ మోడల్ బ్రెజిల్లో కూర్చొని అరే నా ఫోటోను మీరు ఎలక్షన్ కమిషన్లో నా ఓటింగ్కి వాడుకుంటున్నారా, ఏం బ్రతుకులరా మీవి ఇండియన్స్వి, లాస్ట్కి బ్రెజిలియన్ మోడల్ ఫోటోలు కూడా వాడుకునే స్టేజ్కి వచ్చారు. పోనీలే, మీ వల్ల నేను ఎక్కడో ఉండే నేను ఫేమస్ అయ్యానని చెప్పి ఆవిడ సంతోషపడుతూ ఉంది. Indian democracy has become a mockery now across the globe. ఈరోజు ఇండియాలో డెమోక్రసీ అనేది ఒక కుక్కలు చింపిన విస్తరి. నువ్వు ఓటేస్తున్నావు అంటే నువ్వు వేస్తున్న ఓటు ఆ పార్టీకి వెళ్ళట్లేదు. ఎప్పుడైతే ప్రజలకు ఓటింగ్ వ్యవస్థపై ఒపీనియన్ సన్నగిల్లుతుందో, ఎప్పుడైతే ప్రజలు తాము నమ్మిన సిద్ధాంతాలకు ఒక పార్టీ, తాము నమ్మిన మతతత్వ సిద్ధాంతాలను ఒక పార్టీ రిప్రజెంట్ చేస్తుంది, ఈ పార్టీ అధికారంలో ఉండాలి అని నమ్ముతారో, అలా నమ్మించిన అలా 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 అటువంటి పార్టీలు నమ్మిస్తున్నాయో అప్పుడు ప్రజాస్వామ్యానికి స్పేస్ లేకుండా పోతుంది. ఇప్పుడు నాలాంటి వాడికి మోడీ అంటే ఇష్టమనో, రాహుల్ గాంధీ అంటే ఇష్టమనో, సో ఇప్పుడు ఓటింగ్ వ్యవస్థ రాహుల్ గాంధీకి అనుకూలంగా ఉంది కాబట్టి ప్రజాస్వామ్యం చచ్చిపోయినా పర్వాలేదని చెప్పి నేను కన్విన్స్ అయిపోతాను. అలాగే చాలామంది మోడీ భజన చేసేవాళ్ళు, రాహుల్ గాంధీ భజన చేసేవాళ్ళు ఈ ఓటింగ్ వ్యవస్థ ఎటు పక్కన వాళ్ళకి నచ్చిన వైపు ఇంక్లైన్ అయితే they are getting convinced. The true democracy lies in the vote. నిజానికి చెప్పాలంటే, నా గురించి చెప్పాలంటే మీకు నమ్ముతారో లేదో, 2014 నుంచి ఇవాటి వరకు నేను ఓటు వేయడానికి ప్రయత్నం చేస్తున్నా. ఓటు రిజిస్టర్ చేసుకున్న ప్రతిసారి, ఓటింగ్ బూత్కి వెళ్ళిన ప్రతిసారి నా ఓటు తీసివేయబడుతుంది. ఎలా తీసివేయబడుతుంది? నేను సిటిజన్ ఆఫ్ ఇండియా, కాళ్ళు చేతులు పనిచేస్తున్నాయి, నాలాంటి వాడి ఓటే తీసివేయబడుతున్నప్పుడు ఇంకా ఓట్లు పోతున్నాయని ఏడ్చడంలో రాహుల్ గాంధీ ఉపయోగం లేదు. మీరు నిర్మించిన వ్యవస్థలను సరిదిద్దే పరిస్థితుల్లో ఉన్నా కూడా మీరు సరిదిద్దకపోవడం వల్ల ఇవాళ వీళ్ళు ఆ వ్యవస్థలు నిర్వీర్యం చేసి నీరుగారుస్తున్నారు. ఇప్పటికన్నా ఈ రెండు ప్రధాన పార్టీలు రాజ్యాంగ సంస్థలలో చేయి పెట్టకుండా రాజ్యాంగ సంస్థలను కాపాడాలి. అండ్ కాన్స్టిట్యూషనల్ బాడీస్లో పనిచేస్తున్న పెద్దలు, అరే మిమ్మల్ని ఎవడో చూడట్లేదు, నేను హిందూని, హిందూనని జీవిస్తా, హిందూనని గర్విస్తా, కాబట్టి నేను బీజేపీకి సపోర్ట్ చేస్తా, నేను ఎలక్షన్ కమిషనర్ అయినా కూడా ఈ దేశం బాగుపడాలంటే బీజేపీ ఉండాలా అని అనవసరంగా నెత్తికెక్కించుకుంటే ఒకవేళ election commissioners, you are destroying the Indian constitution and you are the traitor of the Indian constitution and democracy.